ఒక పెద్ద చెరువులో రెండు హంసలు ఒక తాబేలు జీవిస్తూ ఉంటాయి. అయితే కొన్ని రోజులకి పెద్ద ఎండలు వచ్చి విపరీతమైన వడగాలులు ఎండలతో ఆ చెరువు అంతా ఎండిపోవడం జరుగుద్ది. అందులో ఉన్న చేపలు అన్ని కూడా చనిపోతే ఆ హంసలు రెండు మాట్లాడుకుంటాయి, ఇంకా ఇక్కడ మనం ఉండడం చాలా మనకి మరణానికే మనకి దారి తీస్తుంది, ఇక్కడ నుంచి మనం ఎక్కడికైనా వేరే చెరువుకి ఎగిరిపోవాలని హంసలు రెండు మాట్లాడుకోవడం తాబేలు ఆలకిచ్చి చాలా ఏడవ సాగుద్ది అనమాట. తాబేలు అంటే మీరిద్దరు హంసలు రెక్కలున్నాయి, మీరు ఎగురుతారు, నాకు రెక్కలేవు కదా, నేను ఇక్కడ సావాల్సిందేనా, నన్ను కూడా కాపాడండి అని అడిగితే సరే అని హంసలు రెండు ఈ తాబేలుకి ఒక ఉపకారం ఒక ఉపాయం చెప్తాం మీకు, నువ్వు ఆ విధంగా పాటించు, ఎవరు ఏమన్నా సరే నోరు మట్టికి ఇప్పకుండా సైలెంట్ గా ఉండు అని ఒక కర్ర ఆ ముట్టులతో పట్టుకుని తాబేలుని కరిచి పట్టుకోమని గాల్లో ఎగరసాగాయి. గాల్లో ఎగిరేటప్పుడు కింద నుంచి మనుషులు అరే తాబేలుకి రెక్కలు వచ్చాయి చూడండి, గాల్లో ఎగురుతుందని ఆశ ఆశయం చేస్తారు. చేయగా ఈ తాబేలు ఏం చేస్తుంది, అరే మూర్ఖులారా అలా పోతుంది, ఈలోగా దబ్బని కింద పడి చనిపోతుంది. మోరల్ ఆఫ్ the story, మనం ఏదైనా కొత్తగా సాధించాలని కొత్త పని మొదలెట్టినప్పుడు నవ్వే వాళ్ళు అలాగే ప్రశ్నించే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పుకుంటూ పోతే మనం ఎప్పుడు కూడా అచీవ్మెంట్ సాధించలేము. ఏమంటారో మీరు కామెంట్ చేయండి.